నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. దుక్కి దున్నింది మొదలు పంట కోత వరకు రైతులు చేస్తున్న సేద్యపు విధానాలను, మార్కెటింగ్ మెలకువలను అనుక్షణం మీకు చేరవేస్తూ మీ నేలతల్లి కార్యక్రమం ప్రతి మంగళవారం వినూత్నంగా సాగుదారులను పలకరించేందుకు సిద్ధమైంది. ప్రతి రైతు ముంగిట చేరుకుని వారి వ్యవసాయ పొలాన్ని పరిశీలించి తోటి రైతులకు వారి అనుభవాలను తెలిపేందుకు గాను ప్రత్యేకంగా ఫామ్ టూర్ను మీకు పరిచయం చేస్తోంది మీ నేలతల్లి. మరి ఇవాల్టి కార్యక్రమంలో సేంద్రియ ఎరువుల ఉత్పత్తితో స్వయం ఉపాధి పొందుతున్న హైదరాబాద్కు చెందిన జ్యోతిరెడ్డి గారి ఫామ్ టూర్ చూసేద్దాం పదండి.
నమస్తే. వ్యవసాయంలోనే కాదు, వ్యవసాయ అనుబంధ రంగాల్లో కూడా రాణించవచ్చని ఎంతోమంది నిరూపించారు. అయితే ఓవైపు సేంద్రియ వ్యవసాయం క్రమక్రమంగా పెరుగుతున్న నేపథ్యంలో సేంద్రియ ఉత్పత్తులైన ఎరువులు స్వయం ఉపాధిగా మలుచుకున్నారు హైదరాబాద్ నగరానికి చెందిన జ్యోతిరెడ్డి. ఇక్కడ ఏమేమి లభిస్తాయి, ఎటువంటి ఎరువులు వీళ్ళు తయారు చేస్తున్నారు, సేంద్రియ పరంగా అవి రైతులకు ఎంత మేలు చేస్తున్నాయి, ఎట్లా ఉపయోగపడుతుంది అనే విషయాలు ఇవాళ ఆమె మాటల్లోనే తెలుసుకుందాం పదండి. ఎరువుల కేంద్రం అసలు ప్రాముఖ్యత ఏంటి, అసలు ఎప్పుడు మొదలుపెట్టారు, వాళ్ళ ప్రయాణం ఎలా సాగింది, దీనిలో ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు అనే విషయాలు ప్రతి ఒక్కటి ఆమె మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే జ్యోతి గారు, ఒక్కసారి మా హెచ్ఎంటీవీ నేలతల్లి ప్రేక్షకులకు మిమ్మల్ని పరిచయం చేసుకోండి.
నమస్తే. నమస్తే అండి. నా పేరు గుత్తా జ్యోతి వెంకటరెడ్డి అండి. మేము ఈ జ్యోతి ఆర్గానిక్స్ అనే బ్రాండ్తోని వర్మీ కంపోస్ట్ మేము తయారు చేస్తున్నాము. ఇది వచ్చేసి మేము ఒక nine nine to ten years అవుతుందండి స్టార్ట్ చేసి. స్టార్టింగ్లో చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నాము. అయితే మేము ఈ ఫీల్డ్కి రావడానికి ఏంటంటే మా వారికి డైరీ అన్నా వ్యవసాయం అన్నా చాలా ఇంట్రెస్టు. ఆ ఉద్దేశంతో మేము ఫస్ట్ డైరీ స్టార్ట్ చేసినాం. దాంట్లో చాలా అప్ అండ్ డౌన్స్ ఎదుర్కొన్నాం. తర్వాత కొంచెం మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈ దీంట్లో ఉన్నట్టు ఈ వర్మీ కంపోస్ట్ చేస్తే ఏంటి, దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే దానికంటే కొంచెం మాకు ఇది ఇంకా బెటర్గా అనిపించింది.
ఓకే,
అందుకని ఆ ఉద్దేశంతో దీంట్లోకి వచ్చినాము. టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్ ఆ టైంలో వచ్చినాము.
ఆ టైంలో
తర్వాత అప్పుడు స్టార్టింగ్లో వచ్చినప్పుడు చాలా అప్ అండ్ డౌన్స్ ఎదుర్కొన్నాం. దీనికి మ్యాన్ పవర్ చాలా ఇంపార్టెంట్, పెట్టుబడి అవుతుంది, మార్కెట్ అవసరము, ఇవన్నీ చాలా ఉంటాయి అన్నమాట. అయితే దాని తర్వాత మెల్లమెల్లగా చేస్తే ఒకటే చేయాలన్నట్టుగా అంతకుముందు కొన్ని అప్ అండ్ డౌన్స్ ఎదుర్కొన్నాం మేము.
అదే అదే
దీంట్లో ఎలా అయినా సక్సెస్ అవ్వాలని చాలా దృఢ సంకల్పంతో మా వారికి చాలా ఇంట్రెస్టు, నాకు కూడా ఇంట్రెస్టు, దాంతో ఇక అంతా కోఆపరేషన్ తోటి ముందుకు సాగుతున్నాం.
ఓకే. అంటే మీరు మీ ఫ్యామిలీ ఇప్పుడు వ్యవసాయ నేపథ్యమేనా? మీ కుటుంబం agriculture ఫ్యామిలీనా?
అవునండి. అవును. అమ్మ వాళ్ళదంతా వ్యవసాయమే.
అయితే ఇక్కడ అడుగు పెట్టేటప్పుడు అంటే ఎటువంటి గైడెన్స్ తీసుకుర్రు?
హ్మ్. అంటే అంతకుముందు చేసే వాళ్ళను మేము తెలుసుకున్నాం. ఇది దీంట్లో ఎలా ఖర్చు ఎలా ఉంటది? దీని ప్రొడక్షన్ ఎలా ఉంటది? దీన్ని ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి? ఇవన్నీ తెలుసుకున్నాము. తెలుసుకొని ముందుకెళ్ళాం. కానీ అప్పుడు ఏమైందంటే రేటు సరిగ్గా లేదు.
ఓకే,
మేము ఈ దీంట్లోకి ఎంటర్ అయినప్పుడు రైతులకు అంత అవగాహన లేదు దీని మీద.
అవును,
మెయిన్ ఏందంటే ఈ మీడియాలో, సోషల్ మీడియాలో చూడడం, యూట్యూబ్‌లలో మార్కెటింగ్ చేసుకోవడం వల్ల ఏందంటే దీనివల్ల ఉపయోగాలు ఏంటివి అనేది రైతు వరకు చేరుతుంది ఇప్పుడు.
ఈ మధ్యకాలంలో వచ్చింది. అవును, అంటే తొమ్మిది సంవత్సరాల కింద సేంద్రియ వ్యవసాయానికి ప్రాముఖ్యత లేదు, కొద్దో గొప్ప చేస్తుండేవాళ్ళు, pesticide generation నడిచిన టైం అది అప్పటికి.
లేదు. అవును. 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 హ్మ్.
ఈ మధ్య కాలంలో పెరుగుతుంది.
హ్మ్.
ఆ టైంకి మీరు మొదలుపెట్టినప్పుడు రైతులను ఎట్లా రీచ్ అయ్యారు అసలు?
హ్మ్. అయితే ఇప్పుడు pesticide generation అని మనం అంటున్నాము. కానీ pesticide generation ఏం కాదు. తెలుసు వాళ్ళకి. కాకపోతే ఏంటంటే కూలీల ఖర్చు భరించలేక ఇప్పుడు వ్యవసాయంతో పాటు మనకప్పుడు పాడి పశువులు గూడా ఉన్నాయి. అయితే దాన్ని పోషించడానికి ఆహ్, అంటే ఆ మ్యాన్ పవర్ వాళ్ళకు తక్కువ ఉండడం వల్ల ఏందంటే అందరూ పశువులను తీసేసిర్రు ఆల్మోస్ట్.
అవును, అవును, కూలీల సమస్య వల్ల
అప్పుడు ఆహ్, ఏందంటే అప్పుడు ఇంటింటికి పశువులుండేవి, ఆవులుండేవి, మేకలుండేవి, గేదెలుండేవి, అన్నీ ఉండేవి. అయితే ఆ ఎరువుని వీళ్ళు వ్యవసాయానికి ఉపయోగించుకునేవాళ్ళం.
వాడేవాళ్ళు.
అయితే ఇప్పుడు రాను రాను ఏమైందంటే వాటి మెయింటెనెన్స్ వీళ్ళకి ఇప్పుడు ఇంటోళ్ళే ప్రతి ఒక్కరు చేసుకోలేరు.
అవును,
మనిషిని పెట్టి చేయించుకోవాలంటే వాళ్ళకు ఇవ్వడానికి జీతం ఇవ్వాలంటే కూడా ఇవ్వలేని పరిస్థితి.
ఓకే
ఇప్పుడు ఊర్లల్లో కూడా అంతంత డెబ్బై వేలు, ఎనభై వేలు అన్నప్పుడు ఇవ్వలేరు కదా! ఆ పరిస్థితిలో ఏమైందంటే మెల్లమెల్లగా అందరూ తీసేసిర్రు. తీసేయడం వల్ల ఏమైందంటే ఎరువు షార్టేజ్ అయింది.
ఓకే, ఎరువుల షార్టేజ్ అయింది.
ఇప్పుడు ఈ ఇది ఇప్పుడు ఈ హ్మ్, పెండ ఇవన్నీ ఉంటాయి గదా!
ఓకే,
అవన్నీ లేవు. మనం చిన్నగున్నప్పుడు ఏంది అంతా మనం పెండంతా ఉండగానే ఎండాకాలం రాగానే ఎడ్ల బండిలో తీసుకొని పొలాల్లో చల్లుకునేవాళ్ళం.
తీసుకొని పోవడము, పొలాల్లో చల్లుకోవడము.
ఇప్పుడు అది లేదు. అందుకని ఏం చేసిర్రు, దున్నడానికి ట్రాక్టర్ ఉపయోగిస్తున్నారు.
అవును,
తర్వాత వ వర్షం నాటు పెట్టేటప్పుడు ఏది ఎయ్యాలన్నా టక్కున ఎళ్తారు.
నాటు మెషిన్లు వస్తున్నాయి,
మా నాటు మిషన్స్ వచ్చినాయి. తర్వాత మందుల షాపుకి పోతున్నారు, ఎరువులు తీసుకొస్తున్నారు, ఏస్తున్నారు, అయిపోయింది.
వేస్తున్నారు, యూరియానో డిఏపినో ఏదో వేస్తున్నారు, అయిపోతుంది.
ఎయిల్. అలా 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 వాడడం వల్ల ఏమైందంటే మెల్లమెల్లగా భూమాత సారాన్ని కోల్పోయింది. ఎర్రలు చేసే మేలు అసలు మామూలుగా కాదు. నేను చెప్తాను అది కూడా. అయితే ఆ ఉద్దేశంతోటి మాకున్న ఇంట్రెస్ట్‌తో పాటు వాణిజ్య పందాలో మేము ఈ బిజినెస్‌లోకి దిగినాం.
ఓకే
రైతులకు మేలు చేయడానికి, భూమాతను కాపాడడానికి మాకు తెలిసినంతగా మేము ముందుకు సాగుతున్నాం.
ఓకే, ఎంచుకున్న బిజినెస్లో ఇది మేలు.
మేలు అని దీన్ని ముందుకు సాగించడానికి మేము మా కృషి మేము చేస్తున్నాం.
ఓకే, అంటే ఇది స్టార్ట్ పెట్టే ముందు రీసెర్చ్ ఎట్లా ఉండే? ఏమైనా రీసెర్చ్ చేసి రైతులను అడగడం, తయారు చేసుకున్న రైతుల్ని కానీ, అంటే క్లుప్తంగా అడగడం కానీ, లేకపోతే ఏ ఏదైనా రిఫరెన్స్ తీసుకొని దీన్ని మొదలుపెట్టిర్రా?
అయితే మేము ఈ బిజినెస్‌లోకి దిగినప్పుడు మార్కెటింగ్ మాకంత తెలవదు.
ఓకే, మార్కెటింగ్ తెలియదు.
తెలవనప్పుడు ఏమైందంటే మేము డీలర్స్‌కి అమ్మేవాళ్ళం. కానీ వాళ్ళు ఇచ్చే రేటు మాకు వర్కౌట్ కాలేదు.
ఓకే,
మాకుండేటువంటి ఎక్స్‌పెన్సెస్, ఖర్చులకు ఆహ్, మేము లీజుకు తీసుకొని చేస్తున్నాము.
అవును,
దీని పేయింగ్ గానీ, వర్కర్స్‌ది గానీ ఇవన్నీ మాకు చాలా భారంగా అయింది. వాళ్ళు ఇచ్చే రేటు మాకు ఇది కాలేదు. మా దగ్గర తీసుకున్న రేటుకు రైతుకు రీచ్ అయ్యేసరికి ఎక్స్‌పెన్సివ్ అయింది రైతుకు గూడా.
అవును,
ఆ రకంగా ఏమైందంటే అట్లా మామూలుగా వాడిన వాళ్ళు ఎక్కడి నుంచి అన్నట్టుగా మేము తెలుసుకున్నాం. ఒక ఒక రైతు వచ్చిండు ఇప్పుడు మన దగ్గరకు వచ్చి తీసుకున్నాడు.
హ్మ్.
తర్వాత ఆయన ఒక పది మందికి చెప్పడం, మనం చెప్పిన దానికంటే వాళ్ళు ప్రాక్టికల్గా వాడి చూడడం వల్ల ఎక్కువ నమ్మకం కలుగుతుంది ఏదైనా సరే.
ఓకే. ఎక్కువ నమ్మకం కలిగింది.
ఇప్పుడు నేను చెప్తాను మాది చాలా బాగుంటుంది వాడండి అని చెప్తాను, కానీ అది ఎంత ఎఫెక్టివ్, ఎలా పనిచేస్తుంది అనేది వాళ్ళు దాన్ని ప్రాక్టికల్గా వాడినప్పుడు మాత్రమే మనం రైతుకు రీచ్ కాగలుగుతాం.
హ్మ్. అంటే ఇప్పుడు మొత్తం నాలుగు యూనిట్లు ఉన్నాయి మీకు.
పెంచుకో నాలుగు యూనిట్లు ఉన్నాయి.
ఓకే. అంటే ఇక్కడ ఇది మెయినా లేకపోతే ఎట్లా?
ఇది మనం మనం ఉన్నది ఇప్పుడు తార్మాస్పేట. ఈ యూనిట్ ఏంటంటే రోడ్డుకు చాలా ఔటర్ రింగ్ రోడ్డు పక్కనే, ఇప్పుడు విజయవాడ హైవే నుంచి ఘట్కేసర్ వెళ్ళే సర్వీస్ రోడ్లో ఉంది ఇది.
తార్మాస్పేట. ఓకే. ఓకే.
దీన్ని మెయిన్ బ్రాంచ్గా ఎంచుకున్నాం మేము, ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ ఈజీగా ఉంటుంది.
హ్మ్.
ఎవరైనా కస్టమర్స్ ఇక్కడికి వచ్చినప్పుడు మేము చాలా వరకు ఏం చెప్తామంటే, మేము చెప్పింది కాకుండా రైతులు ఎవరైతే వాళ్ళ క్షేత్రంలో ఇది వాడాలనుకుంటున్నారో వాళ్ళే ఇక్కడికి వచ్చి విజిట్ చేసి తీసుకోవాలనేది మా కాన్సెప్ట్. మిగతా త్రీ యూనిట్స్ అంటే పెద్దంబర్పేటలో ఒకటి ఉంది, అది పస్మాముల రోడ్లో లోపలికి ఉంటుంది కొంచెం, నాదర్గూర్లో ఒకటి ఉంది, ఇంకా హయత్ నగర్లో ఒకటి ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఈ కంపోస్ట్ యార్డ్ మొదలు పెట్టేటప్పుడు అంటే ఎట్లా డిజైన్ చేసుకున్నారు, ఎట్లా డివైడ్ చేసుకున్నారు, ఎట్లా ఎట్లా ఉంటుంది ప్రాసెస్ దీనిది?
అయితే ఇప్పుడు ఆల్రెడీ మేము ఈ షెడ్స్ అన్నీ కూడా మేము ఆల్రెడీ ఉన్న వాటిని లీజుకు తీసుకున్నాము. అది మాకు బెనిఫిట్.
ఓకే.
మేము కొత్తగా ఇవన్నీ ఏం పెట్టలేదు.
ఓకే.
ఈ షేడ్ నెట్స్ ఇవన్నీ అయితే పెట్టుకున్నాం.
హ్మ్.
ఎందుకంటే ఈ ఇప్పుడు ఇందులో ఎర్త్వామ్స్ ఉంటాయి కదా, కూలింగ్ ఉండాలి, ప్లస్ దీంట్లోకి ఎలాంటి బర్డ్స్ రావద్దు.
అవును. ఓకే.
ఈ బెడ్స్ మీద ఉంటాయి కదా ఎర్త్వామ్స్ ఉంటాయి కదా, బర్డ్స్ వస్తే అవి తినేస్తాయి అనమాట.
హ్మ్.
అంటే కొంగలు అట్లా ఏం రాకుండా చూసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇది తయారు చేసేది ఎట్లనంటే మేము ఇప్పుడు ఓన్లీ పేడతో మాత్రమే ఈ వర్మి కంపోస్ట్ తయారు చేస్తాం. అయితే ఇప్పుడు మనకు ట్రాక్టర్స్ ఉన్నాయి, అయితే డిఫరెంట్ డైరీస్ దగ్గర నుంచి పేడను మొత్తం గ్యాదర్ చేస్తాం మేము. చేసి తర్వాత దాన్ని ఓపెన్ ప్లేస్లో డంప్ చేసేస్తాం.
హ్మ్.
అదొక ten to fifteen days dry అవ్వాలి.
ఓకే.
ఎందుకంటే దాంట్లో గ్యాస్ ఉంటుంది కదా, హీట్ ఉంటుంది. ఆ హీట్కి మనం తర్వాత ఇట్లా బెడ్స్ వేస్తాం అనమాట. లోపల నీడకేయాలి బెడ్స్.
హ్మ్.
వేసినప్పుడు ఏమవుతుందంటే అది హీట్ ఉంటుంది కాబట్టి ఎర్త్వామ్స్ చనిపోయే అవకాశం ఉంటుంది.
అంటే ఎన్ని రోజులు ఎండబెట్టాలి ఫస్ట్ తెచ్చిన పచ్చి పెండని?
ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పచ్చిదైతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్.
పచ్చి పెండని. హ్మ్.
ఒక్కోసారి డ్రై తీసుకొచ్చినాం అనుకోండి ఒక టెన్ డేస్ వన్ వీక్, అది దాన్ని ఉండేదాన్ని బట్టి ఎండలో డ్రై చేస్తాం.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
చేసిన తర్వాత ఇట్లా బెడ్స్ వేస్తాం అనమాట. లోపల బెడ్స్ వేసేసి దాంట్లో ఎర్త్వామ్స్ను ప్రవేశపెడతాం.
ఓకే.
దీంట్లో కూడా డిఫరెంట్ బ్రీడ్స్ ఉంటాయి ఎర్త్వామ్స్లో కూడా
ఏది ఎర్త్ వామ్స్‌లో, వానపాములలో కూడా అంటే ఎన్ని రకాలు ఉండొచ్చు?
చాలా రకాలు ఉంటాయి.
ఓకే. అంటే మీరు తెచ్చుకునేటప్పుడు
మేము తీసుకున్నదైతే హిసీనియా పొటాడియా అనేటువంటి బ్రీడ్ అనమాట మనం యూజ్ చేసేది.
ఓకే.
అదేంటంటే మనకు రైతుకు చాలా మేలు చేస్తుంది, అది మామూలుగా కాదు.
హ్మ్.
అయితే ఈ ఈ యొక్క పేడని మనం బెడ్స్ లాగా వేసినప్పుడు దీన్ని అది ఆహారంగా తీసుకుంటుంది.
ఓకే. దీన్ని.
దీన్ని ఆహారంగా తీసుకుని విసర్జిస్తుంది.
హ్మ్. హ్మ్.
అది విసర్జించినటువంటి పదార్థమే వర్మి కంపోస్ట్ ఓవరాల్గా.
ఓకే. ఓవరాల్‌గా.
అయితే ఇప్పుడు మేము అక్కడ డ్రై చేసిన తర్వాత ఇట్లా బెడ్స్ వేసినాక దీనికి రోజు వాటర్ ఇస్తూ ఉండాలి, ప్రతిరోజు ఇస్తుండాలి.
ఓకే.
అట్లా ఒక One forty five fifty days వరకు ఇస్తూ ఉండాలి.
యాభై రోజులు ఇవ్వాలి.
ఎవరు మొత్తం ఇదంతా వర్మి కంపోస్ట్ రెడీ అయ్యేసరికి మనకు forty five to sixty days పడుతుంది. అంటే కొన్ని వేస్తుంటాము, కొంత రెడీ అయింది తీస్తూ ఉంటాం. రెగ్యులర్ ఇట్లా ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు అదంతా అయిన తర్వాత రెడీ అయింది మనకి ఎట్లా తెలుస్తుంది అంటే అట్లా పొడి పొడిలాగా వస్తుంది పైకి.
ఓకే.
ఈ బెడ్స్ మీద ఉంటుంది కదా, అదంతా ఇట్లా మనం పట్టుకుంటే ఇట్లా చేతిలోకి వస్తుంది అనమాట, పొడిలాగా వస్తుంది.
ఓకే ఓకే పొడిలాగా
దాన్ని ఏంటంటే ఇప్పుడు ఓన్లీ రైతులే ఇట్లా తయారు చేసుకోవాలనుకుంటే వాళ్ళ దగ్గర వాళ్ళ క్షేత్రంలో ఉన్నటువంటి పశువులతో తయారు చేసి వచ్చినటువంటి పేడతో తయారు చేసుకోవాలనుకుంటే సేమ్ ఇదే ప్రాసెస్.
ఇదే ప్రాసెస్.
వాళ్ళకున్న ప్లేస్ని బట్టి ఒక షెడ్ ఉందనుకోండి, దాంట్లో ఇట్లా బెడ్స్ లాగా వేసుకొని ఎక్కడి నుంచి అయినా ఎర్త్ వామ్స్ తెచ్చుకొని వేసి తయారు చేసుకొని ఇట్లనే forty five days to fifty days పడుతుంది. దాన్ని వాళ్ళైతేనేమో ఫిల్టర్ చేసుకోకుండా వాడుకోవచ్చు, అది రెడీ అవుతుంది.
ఓకే.
మేమేంటంటే మార్కెటింగ్ పర్పస్ కదా మాది, మేము రైతులకు ఉపయోగపడేలాగా ప్లస్ మా కాన్సెప్ట్ agriculture ని ఎంకరేజ్ చేయాలని వీటన్నిటి ఉద్దేశంతో ముందుకు సాగుతున్నాం కాబట్టి అది రైతుకు క్వాలిటీగా ఇవ్వాలనేది మా కాన్సెప్ట్.
అవునవును.
అందుకని మేము ఏం చేస్తామంటే ఇప్పుడు అది రెడీ అయిన తర్వాత అక్కడక్కడ చిన్న చిన్న రాళ్ళు, పెంకాసులు అలాంటివి ఉంటాయి మనం తెచ్చినప్పుడు, అందుకని మేము గ్రేడ్ చేస్తాం అనమాట.
ఓకే
ఇప్పుడు ఇదంతా రెడీ అయినాక లేయర్ లేయర్ లాగా తీస్తాం. ఈ ఎర్త్ వామ్స్ ఏం చేస్తాయంటే లోపలికి వెళ్ళిపోతాయి.
ఓకే మొత్తం
ఏది అది తినాల్సిన పదార్థం అంతా తిని విసర్జించిన తర్వాత అమూల్యమైనటువంటి వర్మి కంపోస్ట్ మనకు రెడీ అవుతుంది.
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక బ్రీడ్ అని చెప్పారు. అంటే ఈ ఈ బ్రీడ్ని ఏది వానపాము బ్రీడ్ని అంటే ఎటు నుంచి ఎక్కడ సేకరించారు, ఎట్లా ఉంటుంది దాని ప్రాసెస్?
అంటే మాకంటే ముందు ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, ఒక ఎక్స్పర్ట్ అనమాట, అతని దగ్గర నుంచి తీసుకున్నాం మేము ఫస్ట్ స్టార్టింగ్లో.
ఓకే.
తీసుకొని మేము మెల్లమెల్లగా వాటిని డెవలప్మెంట్ చేసుకున్నాం. ఫస్ట్ మా స్టార్టింగ్ యూనిట్ ఉంది కదా, అక్కడ మేము ఫస్ట్ దాని వాటిని యూజ్ చేసినాం అనమాట. అట్లా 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 డెవలప్మెంట్ చేసుకున్నాం మేము. అట్లా మేము ఫోర్ షెడ్స్లో కూడా వీటిని వీటిని యూజ్ చేసుకుంటున్నాం. డెవలప్మెంట్ ఎర్త్ వామ్స్ కూడా అమ్ముతాం మేము, దానికి కూడా చాలా డిమాండ్ ఉంది ఇప్పుడు.
ఓకే. సపరేట్గా ఎర్త్ వామ్స్ దాన్ని ఎట్లా దాన్ని సపరేట్గా డెవలప్ చేస్తారా లేకపోతే ఇందులో వచ్చిన వాటినే సేకరిస్తారా?
సపరేట్గా కూడా అమ్ముతాం. ఇందులోనే ఇందులోనే కస్టమర్ కొందరేమో కంపోస్ట్తో పాటు తీసుకుంటారు, కొందరేమో ఓన్లీ ఎర్త్ వామ్సే కావాలని కూడా తీసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు మనం తయారు చేసేటువంటి కంపోస్ట్లో కూడా ఇప్పుడు మనం ఆ ఎర్త్ వామ్స్ లోపలికి వెళ్ళిపోతాయి కదా, అక్కడ ఫిల్టర్ చేసినప్పుడు ఏమవుతుందంటే దాంట్లో ఎగ్స్ ఉంటాయి అన్నమాట.
అవును. ఓహో.
దాంట్లో చిన్న చిన్న ఎగ్స్ ఉంటాయి, అవి మనకంత కనిపించవు. ఎప్పుడు మాయిశ్చర్ ఉండాలి దానికి, తడి ఉండాలి వాటికి.
ఓకే, వాటికి తేమ ఉండాలి.
అప్పుడు ఏమైందంటే మనం అంతా రెడీ చేసిన తర్వాత ఇప్పుడు వాటిని వినియోగదారులు ఉపయోగించుకునేటప్పుడు మొక్కలకి వేస్తాం కదా, వేసినప్పుడు వాటర్ ఆటోమేటిక్గా పెడతాం.
అవును, ఆటోమేటిక్గా ఇస్తారు.
పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ ఎగ్స్ డెవలప్మెంట్ అవుతాయి అన్నమాట. డెవలప్మెంట్ అయ్యి భూమి లోపలికి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే భూమి అనేది లూజ్గా తయారవుతుంది.
ఓకే.
లూజ్గా తయారవడం వల్ల ఈ వేరు అనేది ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది అన్నట్టు.
స్ స్ప్రెడ్ అయిపోయి మొక్క ఎదుగుదలకు ఎర్త్ వార్మ్స్ చాలా ఉపయోగపడతాయి.
మా మనము వాటరింగ్ ఇస్తుంటాం కదా, ఆ టైంలో వాటర్ ఏమైనా పొల్యూటెడ్ కానీ లేకపోతే కంటామినేటెడ్ వాటర్ కానీ ఏమైనా పడ్డాయి అనుకోండి, అంటే ఎట్లుంటుంది అప్పుడు?
హ్మ్. అసలవి యూజ్ చేయం గదా!
సపరేట్గా మీరు బోర్ యూజ్ అట్లా పెడతారు.
బోర్ వాటరే యూజ్ చేస్తాం.
మీరు సపరేట్ ఖచ్చితంగా.
నీడ ఉండాలి కంపల్సరీ. వాటికి కావాల్సింది మాయిశ్చర్ ఉండాలి. దానికి కావాల్సినటువంటి ఆహార పదార్థం ఉండాలి. అది కంపల్సరీ.
అయితే ఇప్పుడు మీ దగ్గర ఓన్లీ మొదటి నుంచి మీరు బాగా పేడ ఎరువు అని చెప్తున్నారు, మెయిన్ పేడతో అంటే రకాలు ఏమైనా ఉంటాయి ఇందులో కంపోస్ట్లో?
హ్మ్. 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 అంటే కొందరు వేరు వేరే వేస్తారంట. అంటే వెజిటబుల్ వేస్ట్ గానీ, గడ్డి అవన్నీ పెడతారంట.
అవునవును.
కానీ మేమైతే మాత్రం ఓన్లీ పేడతో మాత్రమే వర్మి కంపోస్ట్ తయారు చేస్తాము. దీన్ని జ్యోతి ఆర్గానిక్ అనే బ్రాండ్ తోటి మార్కెట్‌లో మేము మంచి వినియోగదారులకు అందిస్తున్నాం.
సీజన్ బట్టి దాంట్లో చేంజెస్ ఏమైనా వస్తాయా? దాన్ని కేరింగ్ ఏమన్నా, వాటరింగ్ కానీ బెడ్ తయారయ్యేటప్పుడు, కంపోస్ట్ తయారయ్యేటప్పుడు, ఇప్పుడు ఎండాకాలం మీరు ఆల్రెడీ రైనీ సీజన్ దాటేసి వచ్చారు, అప్పటికి ఇప్పటికి తేడా ఏముంటుంది?
హ్మ్. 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 ఎప్పుడు దానికి ఒకేలాగా ఉంటదండి కేరింగు. ఎప్పుడు దానికి తడి ఉండాల్సిందే.
ఓకే.
అయితే మేమేం చేస్తామంటే ఇప్పుడు తయారైనటువంటి కంపోస్ట్ పైకి తీస్తాం కదా! లేయర్స్ లాగా. తీసినాక కొంచెం ఉంచుతాం మేము.
ఓకే.
కంప్లీట్ మొత్తం ఇట్లా కంప్లీట్ ఏం తీయము.
బెడ్ని మొత్తం తీసేయరు.
మొత్తం ఏం తీయము.
ఓకే.
అది దానికి ఫుడ్డు అందిస్తదది. హ్మ్.
ఇప్పుడు బెడ్ రెడీ అయిపోయింది, ఆ ఎరువుని తీసేసుకున్నారు, దానికి వదిలేసారు.
హ్మ్.
నెక్స్ట్ మళ్ళీ వేసేంత వరకు ఎంత గ్యాప్ ఇస్తారు? ఆ టైంలో ఏమన్నా చేయాల్సి ఉంటుంది దానికి? డైరెక్ట్ వేసుకోవచ్చా?
ఆహ్, దానికేం చేసేదుండదు. అయితే ఎప్పుడు ప్రాసెస్ మాది రెగ్యులర్‌గా సైకిల్‌లాగా నడుస్తూనే ఉంటది.
అంతే.
ఇప్పుడు ఇదుందండి. ఇది మొత్తం రెడీ అయిపోయిందనుకోండి. ఇప్పుడు ఇది రెడీ అని తీస్తున్నప్పుడు అక్కడ బెడ్స్ ఏస్తుంటాం.
ఓకే.
ఇంకొకటుంది గదా! అక్కడ మొత్తం రెడీ అయితున్నప్పుడు ఖాళీ అవుతుంటే ఆలోపు అక్కడ డ్రై చేస్తుంటాం బయటికి.
ఓకే.
మళ్ళీ ఎక్కడైతే మనం కంపోస్ట్ బయటికి తీసుకున్నామో తయారైంది, దాని మీద మళ్ళీ వెంటనే వేస్తూనే ఉంటామనమాట. ఎప్పుడు వినియోగదారులకు కావాల్సినంత మోతాదులో అందియడానికి మా ప్రాసెస్ ఎప్పుడు కంటిన్యూగా నడుస్తూనే ఉంటది.
స్టార్టింగ్ మీరు ఇప్పుడు కొన్ని ఒడిదుడుకులు అన్నారు, అంటే అవి ఎట్లా, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసారు?
హ్మ్.
ఈ మార్కెట్లోకి దీన్ని ఎట్లా తీసుకుపోయారు రైతుల దగ్గరికి?
హ్మ్. చాలా అసలు ఒక దశలో మేము తీసేయాలని గూడా అనుకున్నాం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు కూలీల ఖర్చు మన మీద పడతది. బండ్లు నడవాలంటే మెయింటెనెన్స్ కావాలి. ఈ లీజుకి తీసుకున్నప్పుడు రెంట్లు పే చేయాలి.
అవును.
ఇవన్నీ కాదనుకోని అసలు ఒక దశలో కంప్లీట్ క్లోజ్ చేద్దామా అన్న అన్న ఉద్దేశంలో కూడా ఎళ్ళిపోయినాం. కానీ మళ్ళీ ఆలోచించుకొని మధ్యలో వదిలేయద్దు. ఎట్లయినా సరే దీంట్లో సక్సెస్ సాధించాలని చెప్పి మేము ఏమేమి ఒడిదుడుకులంటే ఇదే బ భారమైపోయినాయి మా ఖర్చులు.
ఖర్చు అంటే
ఎందుకంటే మార్కెటింగ్ జేసుకోవడానికి ఇంకా అప్పటికి అంత ఇది లేదనమాట. ఎలా మార్కెట్ జేసుకోవాలనేది మనం ఏజెంట్‌లనేది ఇప్పటివరకు మేము ఏజెంట్స్‌ని పెట్టుకోలేదు. ఎలాంటి డీలర్స్ లేరు మాకు. డైరెక్ట్ రైతులే మా మమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. మేమే పంపిస్తాం. చాలా తక్కువ విజి విజిట్ జేసేవాళ్ళు. మామూలుగా ఫోన్‌లోనే కాంటాక్ట్ అవుతారు.
ఓకే.
పంపిస్తాం మేము. ఇట్లా ఇంత కావాలని చెప్పినప్పుడు ఒక లోడు అలా కావాలన్నప్పుడు ఒక రెండు, మూడు డేస్ ముందు చెప్పమని జెప్తాం.
అంటే హోప్ అనేది ఎక్కడి నుంచి పుట్టింది మీకు?
హోప్ అనేది నిలబడ్డం అనేది మాకు రైతులొచ్చి మా దగ్గరకొచ్చి తీసుకొని, వాళ్ళు వాడిన తర్వాత వాళ్ళిచ్చిన మాకు కాంప్లిమెంట్ ఉంది గదా!
నిలబడ్డం. ఓకే.
అదే మాకు బూస్టప్.
ఆ రకంగా ప్రతి ఒక్క రైతుకు మాది రీచ్ అవ్వాలి అనేది కాన్సెప్టు మాకు ఇంకొంచెం ఉత్సాహాన్ని ఇచ్చింది.
ఓకే. అక్కడ హ్మ్. ఓకే.
హ్మ్.
అక్కడి నుంచి ఇంకా మళ్ళా వెనక్కి తిరిగి చూసుకోలే.
ఆ! వెనక తిరిగి చూసుకోలేదు. ఇంకా అట్లనే ఒడిదుడుకులు ఉన్నా సరే ప్రతి దాంట్లో ఉంటాయి కదా అని చెప్పి మెల్లమెల్లగా మార్కెట్లోకి మనది అప్రోచ్ అయిన తర్వాత మేము తర్వాత ఇట్లా మీడియాలో పెట్టడము, మీడియాలో రావడము, ఇవన్నీ పెట్టిన తర్వాత మంచి మార్కెట్ అయింది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
మెయిన్ కరోనా ముందు నుంచి కరోనా కరోనా ముందుకి కరోనా తర్వాతకి చాలా డిఫరెంట్ ఉంది.
అంటే ఏ విధమైన డిఫరెన్సు?
అంటే కరోనా తర్వాత ఏమైందంటే జనాలకు ప్రతి ఒక్కరికి ఈ టూ త్రీ ఇయర్స్లో హెల్త్ మీద బాగా అవేర్నెస్ వచ్చింది.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మిద్దె తోటలు ఉన్నాయి, టెరెస్ గార్డెన్స్. ఇప్పుడు టెరెస్ గార్డెన్స్ వాళ్ళను కూడా రైతులనే చెప్పుకోవచ్చు మనం.
ఆ! పెరటి తోట రైతులని.
మొక్కను పెంచేటువంటి ప్రతి ఒక్కరు రైతుతో సమానం.
అవును. అవునవును. <chuckles>
అట్లా ఏమైందంటే ఎంప్లాయీస్ వీళ్ళందరూ ఏమైంది ఇప్పుడు కరోనా టైంలో లాక్డౌన్లో ఇంట్లో ఉన్నారు. ఆ టైంలో మేము మార్కెట్లోకి కరెక్ట్గా అదే టైంలో మేము మార్కెట్లోకి వచ్చినాం.
ఓకే. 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 హ్మ్.
యూట్యూబ్లో పెట్టడము ఇలా చేసినాం.
ఓకే.
అప్పుడు ఏమైందంటే మా ప్రాసెస్ కానీ మేము చెప్పే విధానం కానీ ఇది బాగా వాళ్ళకి రీచ్ అయ్యింది.
హ్మ్.
రీచ్ అయ్యి ఏమైంది, మమ్మల్ని వాళ్ళు చాలామంది అప్రోచ్ అయ్యారు.
కీ రోలు agriculture.
Agriculture.
దీని దీని బేస్డ్ మెయిన్.
అవును అవును,
అయితే ఏ ఏ పంటలకి ఇస్తారు?
అన్ని పంటలకు వేయచ్చు,
అంటే ఎక్కువ మీ దగ్గరికి ఆహ్, ఈ హ్మ్.
అన్ని పంటల వాళ్ళు వస్తారు. ఇంకా కొంతమందికి తెలియంది ఏంటంటే పత్తికి వేయొచ్చా, మిరపకి వేయొచ్చా, కూరగాయలకు వేయొచ్చా అని అడుగుతున్నారు నన్ను.
హ్మ్.
అయితే ప్రతి పంటకు వేయొచ్చు. బత్తాయికి వేయచ్చు, బొప్పాయికి వేయొచ్చు, డ్రాగన్ ఫ్రూట్కి వేయొచ్చు, మిరపకు వేయొచ్చు, అల్లము, పసుపు, ప్రతి ఒక్క గ్రీన్ ప్లాంట్ ఏదైనా సరే ప్రతి మొక్కకు ఇది వాడొచ్చు.
హ్మ్.
దయచేసి వీలైనంత వరకు మేము చెప్పేది ఏంటంటే, మేము వ్యవసాయ శాస్త్రవేత్తలను తెలుసుకున్న విషయం ఏంటంటే, మొక్కలు మనం పెట్టేటప్పుడే దానికి కావలసిన విధంగా మనం దాన్ని నేలను సెట్ చేయాలి.
ఓకే.
ఎట్లా సెట్ చేయాలంటే మనం మొక్క పెట్టేటప్పుడే ఇవన్నీ వేసుకోవాలి. సేంద్రియ పద్ధతిలో ముందుకెళ్తే మొక్కకు డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ తక్కువ.
హ్మ్. ఓకే. హ్మ్.
మళ్ళీ అది కూడా మేము ఏం చెప్తామంటే, ఇన్ని రోజుల నుంచి మనం కెమికల్స్ వాడాం కదా, వేయగానే రిజల్ట్ ఉంటుందా మేడం, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ అనేది మేము చెప్పం ఫస్ట్ టైం.
హ్మ్.
ఎందుకంటే అంతవరదాకా దాన్ని మనం కెమికల్స్ వాడున్నాం కదా, కొంచెం టైం పడుతుంది.
ఓకే. అవును. ఓకే.
అయితే మేమేం చెప్తామంటే మీకు నష్టపోకుండా ఉండాలి అన్నప్పుడు ఫస్ట్ టైం వేసినప్పుడు ఇది ఫిఫ్టీ పర్సెంట్, అది మామూలుగా యూరియా కానీ డిఏపి కానీ వేస్తారు కదా వేరే, అది కొంచెం వేయండి అని చెప్తాం.
ఓకే. వాళ్ళు
మెల్లగా మెల్లగా తగ్గించండి, ఇది ఇది పెంచుతూ ఉండండి, దాన్ని తగ్గిస్తూ ఉండండి, కెమికల్స్ని తగ్గిస్తూ ఉండండి అని చెప్తాం మేము.
ఓకే. బేసిక్‌గా వ్యవసాయంలో మహిళా కూలీలు ఎక్కువ ఉంటారు కానీ రైతులుగా తక్కువ.
దాంతో పోలిస్తే మళ్ళీ ఈ వ్యవసాయ అనుబంధ రంగం ఇది, దానికి అఫిలియేటెడ్.
హ్మ్. అవును. అవును. కంప్లీట్ అనుబంధ రంగమే.
ఈ ఎట్లా ఎట్లా చేయాలనిపించింది, ఎట్లా సపోర్టివ్ ఎట్లా దొరికింది మీకు?
ఎట్లా దొరికిందంటే నాకు ఫస్ట్ నుంచి అయితే తెలుసు వ్యవసాయం అంటే.
ఓకే.
ఎందుకంటే అమ్మ వాళ్ళది వ్యవసాయమే కాబట్టి.
హ్మ్.
అయితే మా వారికేమో చాలా ఇంట్రెస్ట్ వ్యవసాయం అంటే.
హ్మ్.
నేనేమో చిన్నప్పటి నుంచి అవన్నీ చూసినా కాబట్టి నేను ఇంట్రెస్ట్ పెట్టకపోతుండే. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే ఆ వ్యవసాయంలో ఎన్ని ఒడిదుడుకులు ఉంటాయి ఏంటనేది మనం డైరెక్ట్ చూసినాం కాబట్టి కొంచెం నేను ఇంట్రెస్ట్ పెట్టలేదు స్టార్టింగ్‌లో.
<chuckles> హ్మ్.
అయితే తర్వాత మా వారు చాలా ఇంట్రెస్ట్‌గా కసితోని ముందుకొచ్చారు ఈ ఫీల్డ్‌లో.
ఓకే.
అలాంటప్పుడు నేనేం చేసినా అంటే సర్లే అని చెప్పి నేను కూడా మళ్ళీ నేను కూడా డైవర్ట్ అయిపోయినా. అసలు ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పుడు నేను ఒకసారి తీసేసే ఉద్దేశంలో కూడా నేనే అన్నాను. కానీ మా వారుండి లేదు ఈ కాన్సెప్ట్ ఇలా ఉంటది, మనం ఇట్లా ముందుకు తీసుకెళ్దామని నాకు స్ట్రాంగ్‌గా చెప్పారనమాట.
ఓకే.
చెప్పిన తర్వాత సర్లే అని చెప్పి నేను కూడా ముందుకొచ్చిన. ఎట్లంటే ఇప్పుడు ఒక లేడీయే ముందుకొచ్చినప్పుడు చూసి మిగతా వాళ్ళు కూడా కొంచెం ఆహ్, రైతుల్లో కూడా అవేర్‌నెస్ ఇట్లా వీళ్ళే ఇట్లా చేస్తున్నప్పుడు మనం కూడా దాన్ని ఒకసారి ట్రై చేయొచ్చు కదా అని వాళ్ళు అనుకుంటారన్న ఉద్దేశంతోటి కూడా నేను, నేను ఇంట్రెస్ట్ పెట్టినా అనమాట.
అవునవును. హ్మ్. ఓకే.
నా రెస్పాన్సిబుల్ ఏంటంటే ఇప్పుడు మా వారంతా ప్రొడక్షను, ఫీల్డ్ అంతా మా వారు చూసుకుంటారు.
హ్మ్.
మార్కెటింగ్ అంతా నేను చూసుకుంటాను.
ఓకే.
అంటే ఆయనకొచ్చే కాల్స్ ఆయనకొస్తాయి. ఆయన చెప్పేది ఆయన చెప్తారు.
ఓకే. ఆయన ఆయన ఒక డిఫరెంట్ వేలో, మీరు ఒక డిఫరెంట్ వేలో.
డిఫరెంట్. దానివల్ల ఏంటంటే ఇద్దరు ఫిఫ్టీ ఫిఫ్టీ అనమాట.
రైట్.
రిస్క్ అనేది చాలా ఉంటది.
ఇక్కడ వర్క్ కూడా బర్డెన్ కూడా తగ్గుతుంది.
వర్క్ బర్డెన్ తగ్గుతది.
రైట్.
ఇప్పుడు వాళ్ళు బిజీ ఉంటారు. ఇక్కడ ఫీల్డ్ మీద అన్నప్పుడు మన దగ్గర ఒక ఫార్టీ మెంబర్స్ వరకు పనిచేస్తారు.
హ్మ్.
ఏ యూనిట్లో ఉండే వాళ్ళు ఆ యూనిట్లో ఉంటారు. వీళ్ళందరూ మళ్ళీ ఏ- ఒక యూనిట్లో ఎక్కువ పని ఉందనుకోండి, అప్పుడు మళ్ళీ వాళ్ళని ఇక్కడికి కూడా తీసుకొస్తుంటాము.
హ్మ్.
ఇవన్నీ ఫీల్డ్ మీద ఆయన చూసుకుంటూ మార్కెట్ కూడా కొంచెం చెప్పాలంటే కొంచెం ఇబ్బంది కదా.
ఓకే. అవునవును.
అందుకని ఈ రెస్పాన్సిబుల్ నేను తీసుకున్నాను.
ఓకే. మీరు వరకి మార్కెటింగ్.
దీని గురించి మొత్తం అవగాహన, నేను ఎవరెవరిని అప్రోచ్ అయ్యి ఏ ఏ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఇది ఎలా ఉపయోగపడుతుంది, ఇది మనం రైతుల వరకు ఎలా చేర్చాలి, ఇవన్నీ నేను నేను తెలుసుకున్నాను అనమాట.
హ్మ్. హ్మ్.
ఈ రెస్పాన్సిబుల్ అంతా నేను తీసుకున్నాను.
హార్టికల్చర్ కానీ కూరగాయలు కానీ ఇట్లా పెట్టుకున్నప్పుడు ఎకరాకి ఎంత వరకు మనం తీసుకోపోవచ్చు దీన్ని?
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇది ఎకరాకంటే ఒక్కొక్క పంటకు ఒక్కొక్కలాగుంటుంది అనమాట వేసేది.
ఓకే.
సపోజ్ బత్తాయి మొక్కలు ఉంటాయి, ఏజ్ని బట్టి ఇది క్వాంటిటీ ఉంటుంది వేసేది.
హ్మ్. ఓకే.
కాబట్టి మమ్మల్ని అప్రోచ్ అయితే, మమ్మల్ని కాంటాక్ట్ అయితే మేము చెప్తాం.
ఎన్ని రకాలు తయారు చేసుకోవచ్చు మనం? ఎందుకంటే దీంట్లో కూడా కొన్ని ఎరువుల్లో కొన్ని రకాలు ఉంటాయి.
ఆ! హ్మ్. అయితే మన దగ్గర ఓన్లీ వర్మీ కంపోస్ట్ కావాలన్నా వర్మీ కంపోస్ట్ ఉంటది. అయితే ఈ తయారైనటువంటి వర్మీ కంపోస్ట్‌లో మేము ఇంకా మాన్యూర్స్ కలిపి కూడా సప్లై చేస్తాం.
ఓకే.
అది చాలా ఎఫెక్టివ్‌గా పనిచేస్తది అది కూడా.
ఓకే.
ఏమేమి కలుపుతామంటే నేను చెప్తాను మీకు ఇప్పుడు చూపిస్తాను. వర్మీ కంపోస్ట్‌లో తయారైనటువంటి వర్మీ కంపోస్ట్ టీ పొడిలాగా ఉంటది. ఆ వర్మీ కంపోస్ట్‌లో మాన్యూర్స్ అని కలుపుతాం.
హ్మ్.
ఏం కలుపుతాము? ఇది మన సూడోమల్ కలుపుతాము, టైకోథర్మిడ్ కలుపుతాము, వేపపిండి కలుపుతాము, మొలాసిస్ కలుపుతాము.
ఓకే.
అది ఏది ఎలా ఉపయోగపడుతుంది అంటే కంపోస్టు మొక్కకు కావాల్సినటువంటి కోట్లాది సూక్ష్మ పదార్థాలను అందిస్తుంది మొక్కకు కావలసినటువంటిది.
ఓకే.
ఈ దాంట్లో ఇప్పుడు మనం మాన్యూర్స్ కలపడం వలన మొలాసిస్ ఏంటంటే ఆ సూక్ష్మ కణాలను ఇది బతికిస్తుంది. సూడోమోన్ ఏంటంటే దాని మొక్కకు తెగులు రాకుండా ఉంటుంది అనమాట, ఫంగస్ కానీ మొక్కకు.
ఓకే. దీంతో పాటు కలిపేసుకోవాలా?
దీంతో పాటు నార్మల్ కంపోస్టు ఇస్తాము. మాన్యూర్స్ దాంట్లో కా కంపోస్టు, సూడోమోన్, టైకోథర్మైడ్, వేపపిండి, మొలాసిస్, ఇంకా కొన్ని మాన్యూర్స్ ఉన్నాయి, అన్నీ కల్పిస్తాం. కానీ అన్నీ ఆర్గానికే. నేను చెప్పేది ఏంటంటే మా దగ్గరనే తీసుకోండి, మాదే వాడండి అని నేను చెప్పట్లేదు. మీరు ఎక్కడైనా తీసుకోండి, మీరైనా తయారు చేసుకోండి, ఎట్లనైనా సరే కానీ వీలైనంత వరకు రసాయనాలు తగ్గించుకొని సేంద్రియ పద్ధతిలో రైతులు ముందుకు సాగాలనేది మా యొక్క కోరిక.
ఇందాక గ్రేడింగ్ అనే పద్ధతి చెప్పారు. ఒక్కసారి అది మనము ప్రాక్టికల్గా మన నేలతల్లి ప్రేక్షకులకు ఒకసారి చూద్దాం.
ఓకే అండి, ఓకే. ఇప్పుడు మీరు ఇందాక అడిగారు కదా, ఎలా తయారు చేస్తారు, దేంతో తయారు చేస్తారు, ఏమేమి ఉపయోగిస్తారని అడిగారు కదా.
అదే ఎట్లాంటి డివైడ్స్ డివిజన్స్ ఉంటాయి?
డివైడ్స్ అని ఎక్కడ ఈ యూనిట్ పేరేంటని అడిగారు కదా. ఈ యూనిట్ వచ్చేసి ఇది తారామస్పేట, తారామతిపేట అంటారు, తార్మాస్పేట అని కూడా అంటారు.
ఓకే.
ఇది రోడ్డుకు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇది మెయిన్ బ్రాంచ్ కింద మేము చెప్పుకుంటున్నాం.
ఓకే.
మాది జ్యోతి ఆర్గానిక్స్.
ఓకే.
దీంట్లో తయారయ్యే కంపోస్ట్ ఎలా తయారవుతుంది అంటే ఓన్లీ మేము పేడతో మాత్రమే తయారు చేస్తాం. ఎట్లా ఇప్పుడు డైరీస్ దగ్గర నుంచి మేము ఇట్లా పే పేడను తీసుకొస్తారు మా వాళ్ళు.
ఓకే.
తీసుకొచ్చిన తర్వాత ఇట్లా ఓపెన్ ప్లేస్ ఎండ ఉంటుంది కదా, ఇక్కడ డ్రై చేస్తాం. ఎందుకంటే దీంట్లో తడి ఉంటుంది, గ్యాస్ ఉంటుంది కదా, ఇది ఏంటంటే హీట్ ఉంటుంది. ఈ హీట్లో మనం బెడ్స్ వేస్తే ఏమవుతుందంటే ఎర్త్ వామ్స్ చనిపోతాయి. అందుకని దాన్ని ఏం చేస్తామంటే ఇప్పుడు మా వాళ్ళు అట్లా తీస్తున్నారు చూడండి, అట్లా దాన్ని వాటి మీద తీసుకెళ్ళి అట్లా నీడకు ఇట్లా స్ట్రైట్గా బెడ్స్ వేస్తారు.
ఓకే.
అయితే ఇప్పుడు అవి మీ మీకు అక్కడ కనిపిస్తున్నాయి కదా, అది ఆల్రెడీ మేము తయారైనది తీసినాక మిగిలిన బెడ్స్ అనమాట అవి. దాని మీదనే మళ్ళీ మేము వేస్తుంటాం.
ఓకే.
అది మొత్తము మనకు తయారయ్యేసరికి ఒక ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ డేస్ పడుతుంది అనమాట. ఈ వేపపిండి ఎలా తయారు చేద్దాం ఎలా తయారు చేస్తామో చూద్దామండి. ఇప్పుడు ఈ వేపకాయలు ఉన్నాయి కదా, దీన్ని తీసుకొని ఇప్పుడు ఆ మిషన్లో వేస్తాము. ఇప్పుడు మా జ్యోతి ఆర్గానిక్స్లో ఈ నీమ్ ఆయిల్ కూడా దొరుకుతుందండి మన దగ్గర. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు మా నెంబర్కి కాల్ చేసినట్టయితే మేము దీన్ని ఎలా వాడాలి ఏంటి అనేది కూడా మేము తెలియజేస్తాము.
సేంద్రియ వ్యవసాయానికి సంబంధించిన ఉత్పత్తులు మీరు ఒకే దగ్గర ఉత్పత్తి చేయడము నిజంగా అసలు ఒక మంచి ఆలోచన.
హ్మ్. హ్మ్.
అండ్ మీరు ప్రతి ఒడిదుడుకులను కూడా అధిగమించడం అది చాలామంది ఇంకో యువ రైతులకు కూడా ఇటువంటి వాటిని ఎంకరేజ్మెంట్ తీసుకొని దీన్ని మొదలుపెట్టే వాళ్ళకి ఎంతో స్ఫూర్తిదాయకం.
హ్మ్. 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 హ్మ్.
అండ్ చాలా thanks అండి.
నేలతల్లి ప్రోగ్రామ్‌కి మమ్మల్ని పరిచయం చేసినందుకు మీకు మా యొక్క ధన్యవాదాలండి.
చూసారు కదా, జ్యోతి గారు మొదలుపెట్టిన వ్యవసాయ అనుబంధ సంస్థ ఇది. ఇలా మరిన్ని విజయాలు అందుకోవాలని, ఎంతోమందికి తన స్ఫూర్తి దాతగా వారు ఉండాలని కోరుకుంటూ కెమెరామెన్ జగన్తో మీ రమేష్ విద్య, నేలతల్లి.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.